Yes or no ticket పై వైసీపీలో ఎప్పుడూ ఒకటే మాట. కానీ టీడీపీలో అలా కాదు. ఒకే నియోజకవర్గంలో ఇద్దరు పోటీ ఉంటారు. సొంత పార్టీలోనే టికెట్ వార్ నడుస్తోంది. దానికి తోడు పొత్తులో భాగంగా జనసేనకు త్యాగం చేయాల్సిన సిచ్యువేషన్. ఇది చాలదన్నట్టు వైసీపీ నుంచి వస్తున్న వలస నేతలకి కూడా సర్దుబాటు చేయాలి. రేపొద్దున బీజేపీతో పొత్తు కుదిరితే అది మరొక త్యాగం. అందుకేనా పార్టీ విధేయులకే టికెట్స్ ఇవ్వాలని చెప్పడానికి రక్తాభిషేకం తప్ప మరొక దారి కనిపించనిది.
జనరల్గానే బెజవాడలో ఉక్కపోత ఎక్కువ. ఇప్పుడు రాజకీయ ఉక్కపోత మొదలైంది. టికెట్ వస్తుందా రాదా? ఈ ఉక్కపోత ఎక్కువైంది బెజవాడ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో. కేశినేని నాని టీడీపీలో ఉన్నంత వరకు బెజవాడ ఎంపీ టికెట్పై ఎవరిలోనూ సందేహాలు లేవు. దాదాపుగా నానికే టికెట్ వస్తుందనుకున్నారు. కానీ ఎప్పుడైతే నాని వైసీపీలోకి వెళ్లారో వెంటనే వినిపించిన ప్రశ్న, ఈసారి బెజవాడ ఎంపీ టికెట్ ఎవరికి అని. జనరల్గా అయితే కేశినేని చిన్ని టికెట్ రేసులో ఉండాలి. కానీ చిన్నీకి విజయవాడ ఎంపీ టికెట్పై కన్ఫర్మేషన్ ఇచ్చినట్టు లేదు. అందుకే తానే ఎంపీగా పోటీ చేయబోతున్నానని అనడం లేదు చిన్ని. కాకపోతే పార్లమెంటు పరిధిలో గట్టిగానే పర్యటనలు చేస్తున్నారు. ఒకవేళ బీజేపీతో పొత్తు కుదిరితే ముందుగా చర్చకు వచ్చే సీటు కూడా విజయవాడనే. ఖచ్చితంగా గెలిచే సీటు అనుకుంటున్న బీజేపీ బెజవాడ ఎంపీ స్థానంపై పట్టుబట్టొచ్చు. లేదు విజయవాడ తమకే కావాలి అని టీడీపీ గట్టిగా అడిగితే మాత్రం కేశినేని చిన్ని తప్ప టీడీపీ దగ్గర మరో ఆప్షన్ కనిపించడం లేదు. పైగా బెజవాడ ఎంపీ సెగ్మెంట్ పరిధిలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల టీడీపీ నేతలకు కేశినేని చిన్ని ఆమోదయోగ్యమే. కాకపోతే ఒక సమస్య, టికెట్ వస్తుందా రాదా? ఈ విషయంలో కేశినేని చిన్నికి క్లారిటీ లేదు. బెజవాడ సిటీలో ఉన్న 3 నియోజకవర్గాల్లోనూ ఈ టికెట్ కన్ఫ్యూజన్ కనిపిస్తోంది. ఆల్రెడీ విజయవాడ వెస్ట్లో రక్తాభిషేకం జరిగింది. మరీ రక్తం చిందించలేరు గాని విజయవాడ సెంట్రల్లోనూ అదే పరిస్థితి ఉంది. సెంట్రల్ టికెట్పై బోలెడు ఆశలు పెట్టుకున్నారు బోండా ఉమా. 2019 ఎన్నికల్లో కేవలం 25 ఓట్ల తేడాతో ఓడిపోయారు. నిజానికి సెంట్రల్ నియోజకవర్గంలో టీడీపీకి బోండా ఉమాను మించిన క్యాండిడేట్ ఉండరు. కానీ వంగవీటి రాధ రూపంలో బలమైన అభ్యర్థి కనిపిస్తున్నారు. పైగా బోండా ఉమా, వంగవీటి రాధ ఇద్దరు కాపు సామాజిక వర్గ నేతలే. ఈ మధ్య నమ్మాలంటే ఏం చేయాలి అంటూ బోండా ఉమా, వంగవీటి వర్గాల మధ్య సోషల్ మీడియా వార్ పెద్ద ఎత్తున జరిగింది. ఓవైపు వంగవీటి రాధ కోసం వైసీపీ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో కాపు ఓట్ల కోసం విజయవాడ సెంట్రల్ టికెట్ను వంగవీటికి ఇస్తారా లేదా బోండా ఉమకే మళ్లీ ఛాన్స్ ఇస్తారా అనేది తేలడం లేదు. మరోవైపు సెంట్రల్ టికెట్ వైసీపీలోనూ కొంత అసంతృప్తి ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే మల్లాది విష్ణును కాదని వెస్ట్ నియోజకవర్గంలో ఉండే వెల్లంపల్లి శ్రీనివాస్కు ఇచ్చారు. దీంతో మల్లాది వర్గం వెల్లంపల్లికి ఎంతవరకు సహకరిస్తుంది అనేది చెప్పడం కష్టమే. విజయవాడ పార్లమెంటు పరిధిలో ఉన్న మరో హాట్ సీట్ మైలవరం. ఇక్కడ రాజకీయం రోజురోజుకు రసవత్తరంగా మారుతోంది. సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ టెక్నికల్ గా ఇప్పటికీ వైసీపీలోనే ఉన్నారు. కానీ పార్టీకి దూరంగా ఉన్నారు. ఆయన మాటలు వింటే ఖచ్చితంగా టీడీపీలో చేరతారని అనుకుంటారు ఎవరైనా. కానీ ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇదే టీడీపీ నేత దేవినేని ఉమాను టెన్షన్ పెడుతోంది. ఇప్పుడు బుద్దా వెంకన్న ఎలాంటి రక్తాభిషేకం అయితే చేశారో అంతకంటే ఎక్కువ అభిమానాన్ని చూపించుకోవాల్సిన పరిస్థితి దేవినేనిది.
టికెట్ కోసం ఎంతలా వేచి ఉన్నానో చెప్పడానికి ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాల్సిందే. లేదంటే వసంత కృష్ణప్రసాద్ పార్టీ మారి టీడీపీలోకి వస్తే ఖచ్చితంగా త్యాగం చేయాల్సి రావచ్చు. అయితే వసంత కృష్ణప్రసాద్ను జోగి రమేష్కు పోటీగా దించాలనేది టీడీపీ వ్యూహంగా చెబుతున్నారు. ఈ లెక్కన వసంతకు పెనమలూరు టికెట్ ఇవ్వొచ్చు. ఒకవేళ వసంతకు పెనమలూరు టికెట్ ఇచ్చినా దేవినేని ఉమాకు టికెట్ టెన్షన్ పోదు. ఎందుకంటే టీడీపీ సీనియర్ నేత బొమ్మసాని సుబ్బారావు కూడా మైలవరం టికెట్ రేసులో ఉన్నారు. పైగా దేవినేని ఉమాకు ఈసారి టికెట్ ఇవ్వకపోవచ్చనే టాక్ బలంగా వినిపిస్తోంది. బొమ్మసాని సుబ్బారావు, వసంత కృష్ణప్రసాద్లు ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుందనే దానిపై పార్టీ సర్వేలు కూడా చేయిస్తోందట. వీళ్ళిద్దరికి తోడు జనసేన నుంచి కూడా దేవినేనికి పోటీ ఉంది. అక్కల రామ్మోహన్ రావు సైతం పొత్తులో భాగంగా తనకే టికెట్ ఇవ్వాలంటున్నారు. దీంతో దేవినేని ఉమాలో టికెట్ టెన్షన్ ఎక్కువవుతోంది. విజయవాడ లోక్సభ పరిధిలో ఉన్న తిరువూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనూ టికెట్ వార్ నడుస్తోంది. కేశినేని నాని వెళ్తూ వెళ్తూ తిరువూరు టీడీపీలో, వైసీపీలో ఒకేసారి చిచ్చు పెట్టారు. తిరువూరు సిట్టింగ్ ఎమ్మెల్యే రక్షణనిధి వైసీపీనే. కానీ కేశినేని నానితో పాటు వైసీపీలోకి వెళ్లిన స్వామిదాస్ను తిరువూరు వైసీపీ సమన్వయకర్తగా నియమించారు సీఎం జగన్. అంటే దాదాపుగా టికెట్ స్వామిదాస్కేనన్నమాట. దీంతో రక్షణనిధి టీడీపీలోకి వెళ్తారనే టాక్ నడుస్తోంది. తిరువూరు టీడీపీ ఇన్ఛార్జిగా ఆల్రెడీ సేవల దేవదత్ ఉన్నారు. ఒకవేళ రక్షణనిధి పార్టీలోకి వస్తే తన పరిస్థితి ఏంటన్న టెన్షన్ దేవదత్కు ఉంది. దీనికి తోడు ఈసారి తిరువూరు టికెట్ రేసులో అమరావతి జేఏసీ నేత కొలికపూడి శ్రీనివాస్ కూడా ఉన్నారు. దీంతో తిరువూరు టికెట్ ఎవరికి వస్తుందన్న టెన్షన్ స్థానిక టీడీపీ నేతల్లో స్పష్టంగా కనిపిస్తోంది. ఇక జగ్గయ్యపేట ఈ నియోజకవర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్యకు టీడీపీ టికెట్ ఖరారైనట్లు తెలిసినా జగ్గయ్యపేట టికెట్ తనకే ఇవ్వాలని కోరుతున్నారు మాజీ మంత్రి నెట్టెం రఘురాం. చాలా కాలంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో చురుగ్గా తిరుగుతూ ప్రజా సమస్యలపై పోరాడుతున్నారు రఘురాం. అయితే శ్రీరామ్ తాతయ్యకే జగ్గయ్యపేట టికెట్ ఇచ్చే ఎక్కువ అవకాశాలున్నాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. వైసీపీలో ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉదయ్ భాను తిరిగి ఎన్నికల బరిలో ఉండనున్నారు. విజయవాడ పార్లమెంటు పరిధిలో లేకపోయినా ఆ ప్రాంతానికి దగ్గరగా ఉన్న మరో నియోజకవర్గం నూజివీడు. ఇక్కడ టీడీపీలో పెద్ద రచ్చ జరుగుతోంది. పెనమలూరు వైసీపీ ఎమ్మెల్యే పార్థసారథికి నూజివీడు టికెట్ ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. దీంతో ఎప్పటి నుంచో నూజివీడు నియోజకవర్గంలో పనిచేసుకుంటున్న ముద్రబోయిన వెంకటేశ్వరరావుకు టెన్షన్ మొదలైంది. నూజివీడులో ఫ్లెక్సీలు చించుకునేంత వరకు పరిస్థితి వచ్చింది. పార్థసారథికి టికెట్ కన్ఫర్మ్ చేస్తే నూజివీడు టీడీపీలో ఇంకెంత అలజడి రేగుతుందో చూడాలి. విజయవాడ సిటీ పరిధిలో ఉన్న విజయవాడ తూర్పు నియోజకవర్గం. ఇక్కడ టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కు మరోసారి టికెట్ కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తోంది. విజయవాడ తూర్పులో టీడీపీ తరపున మరెవరూ బరిలో లేకపోవడంతో గద్దె రామ్మోహన్ కు టికెట్ కన్ఫర్మ్ అయినట్లేనని చెప్పుకుంటున్నారు. అయితే వంగవీటి రాధాకు టికెట్ ఇవ్వాల్సి వస్తే మాత్రం విజయవాడ ఈస్ట్ ఇవ్వొచ్చు అంటున్నారు. దీనికి కారణం వైసీపీ అభ్యర్థిగా ఉన్న దేవినేని అవినాష్. 4 ఏళ్లుగా ఈస్ట్ నియోజకవర్గంలో పనిచేసుకుంటున్న అవినాష్ ఈ మధ్య డోస్ పెంచి గద్దె రామ్మోహన్ కు వయసు మీద పడిందని తాను యువకుడిని అంటూ ప్రచారం చేస్తున్నారు. గద్దె రామ్మోహన్ చురుగ్గా లేరనే ప్రచారం కూడా గట్టిగానే చేస్తున్నారు.
ఒకవేళ ఈ ప్రచారం డ్యామేజ్ చేయొచ్చని టీడీపీ నమ్మితే వంగవీటికి విజయవాడ ఈస్ట్ టికెట్ ఇవ్వొచ్చంటున్నారు. పైగా గద్దె రామ్మోహన్ వరుసగా రెండుసార్లు గెలిచారు కాబట్టి ఆయనపై ఉండే వ్యతిరేకతను కూడా టీడీపీ అధిష్టానం పరిగణలోకి తీసుకోవచ్చనే టాక్ నడుస్తోంది. బెజవాడ పార్లమెంటు పరిధిలోని మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో టికెట్ గొడవలు లేకుండా కాస్త ప్రశాంతంగా కనిపిస్తున్నది ఒకటే, అది నందిగామ నియోజకవర్గం. ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా తంగిరాల సౌమ్య ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో తిరిగి సౌమ్యకు టికెట్ కన్ఫర్మ్ చేశారు పార్టీ అధినేత చంద్రబాబు. మొత్తానికి అధికార పార్టీ వైసీపీలో విజయవాడ పార్లమెంటు పరిధిలో టికెట్ ఇష్యూస్ లేవు. అసంతృప్తులు ఉన్నా దాదాపుగా అన్నిటినీ క్లియర్ చేశారు. టెన్షన్ ఉన్నదల్లా బెజవాడ పరిధిలోని టీడీపీ నేతల్లోనే. సీట్లు కన్ఫర్మ్ చేయకపోవడంతో లీడర్లలో టెన్షన్ రోజురోజుకి పెరిగిపోతోంది.